ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను, సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ బిచ్చగాళ్ళు.
ఇంకా 436 ఉంది. కుబేరులు కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా? 436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
4 టీవీ షోలు చేసి 4 రూపాయలు సంపాదించేసరికి కళ్ళు నెత్తికెక్కిపోయినాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఏదైతే క్యూ లైన్లో ఉండే భక్తులందరికీ కూడా ఉచితంగా ప్రసాదాన్ని పంపిణీ చేస్తామో, ఆ ఉచితంగా ఇచ్చే ప్రసాదాన్ని మేము అడుక్కుంటున్నాం, మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళం, మా జీవితంలో ఫస్ట్ టైం అడుక్కుంటున్నాం, అడుక్కుంటే అడుక్కున్నాం కానీ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంది. వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు. కలియుగ దైవం శ్రీ వెంకన్న స్వామి సన్నిధి అంటే మీకు అంత హాస్యాస్పదంగా ఉందా? 4 టీవీ షోలు చేసి 4 రూపాయలు డబ్బులు సంపాదించేసరికి, 4 సార్లు విదేశీ టూర్లు వేసేసరికి, 4 సార్లు విమానాలకి తిరిగేసరికి కళ్ళు నెత్తికెక్కిపోయినాయి నీకు. భగవంతుడి సన్నిధానంలో నువ్వు లేకి చేష్టలు, కుళ్ళు జోకులు, కామెడీ జోకులు. భక్తులకి ఇచ్చే పరమ పవిత్రమైన ప్రసాదాన్ని, ఏదైతే ఉచితంగా పంపిణీ చేసే ప్రసాదం గురించి మీరు కామెడీ షోలు చేస్తున్నారు. భగవంతుడు అంటే అంత చులకన భావన అయిపోయింది మీకు. ఒక్కొక్కరికి ప్యాషన్ అయిపోయింది ఈ మధ్య. ఏదో మా వీడియోలు అందరూ చూస్తున్నారు కదా, మాకంటూ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి కదా, మేము సెలబ్రిటీలు అయిపోయాం కదా, బిగ్ బాస్ వంటి షోలకు వెళ్ళేసి వచ్చాం కదా, ప్రజలందరూ మమ్మల్ని చూస్తుంటారు కదా, అది కామెడీ అయినా సరే సీరియస్ అయినా సరే మమ్మల్ని చూస్తే మాకు 4 రూపాయలు డబ్బులు వస్తాయి కదా. సిగ్గుండాలి. మనిషి పుట్టక పుట్టిన తర్వాత సిగ్గుండాలా? హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, ఈరోజు పరమ పవిత్రమైన ప్రసాదాన్ని తప్పుగా చూపించే విధంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గారి సన్నిధిలో ఈ విధంగా ప్రవర్తించేది, ఇటువంటి కామెడీలా చేయాల్సింది. అదేమైనా మీ స్టూడియోలు అనుకుంటున్నారా, మీ ఇల్లు అనుకుంటున్నారా, లేకుంటే మీ టీవీ ఛానల్లో జరిగే షోలు అనుకుంటున్నారా? ఎంత భక్తితోటి దేవుడి దగ్గరికి వెళ్ళామో, ఎంత భక్తితోటి ఆ భగవంతుని దర్శనం చేసుకున్నామో అదే భక్తితోటి బయటికి రావాలా? మీకు భగవంతుడి సన్నిధానంలో కామెడీలు చేసుకోవాలనిపిస్తే వెళ్ళకండి, మానేయండి. హిందువుల మనోభావాలు దెబ్బతీమాకండి. ఈరోజు ఏ ప్రజలైతే నీ టీవీ షోలు చూసి నిన్ను అంత ఎత్తున లేపారో అదే ప్రజలు చెప్పుతో కొడతారు.
సిగ్గనేది ఉండాలమ్మా. మనిషి జన్మెత్తిన తర్వాత ఇలాంటివా చేయాల్సిన వీడియోలు? ఇలాంటి సెల్ఫీ వీడియోలు చేస్తూ, వెకిలి చేష్టలు చేస్తూ, వెకిలి నవ్వులు నవ్వుకుంటూ స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీయాలని చూస్తారా మీరు? మీకు భగవంతుడు నచ్చకపోతే వెళ్ళమాకండి, మీకు తినాలనిపించకపోతే తినమాకండి. అంతేగాని ప్రసాదాన్ని పట్టుకొని మేము అడుక్కుంటున్నాం, రిచెస్ట్ బిచ్చగాళ్ళం, రిచెస్ట్ బిచ్చగాళ్ళం, ఫస్ట్ టైం అడుక్కుంటున్నాం, అడుక్కుంటే అడుక్కున్నాం కానీ ప్రసాదం టేస్ట్ బాగుంది. ఏం బ్రతుకులు బ్రతుకుతున్నారమ్మా మీరంతా కూడా? ఒక ఆడపడుచువి ఎలా ప్రవర్తించాలో నేర్చుకో. 4 టీవీ ఛానళ్ళకి వెళ్ళాం కదా, 4 రూపాయలు సంపాదించాం కదా, 4 వెకిలి చేష్టలు చేశాం కదా అంటే సరిపోదు. భగవంతుడి సన్నిధానంలో ఎలా ఉండాలో నేర్చుకో.